Hi everyone, welcome to our channel Ganapati properties. మీ ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి నియర్ బైగా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్కి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ఉంది, విత్ బోర్ ఉంది, జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. Agriculture lands, open lands, new construction houses and old houses, development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఈ ప్లాట్ జీపీ లేఅవుట్ లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. East facing road thirty feet roads ఉంటుంది. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ని తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి ఇదే టోటల్ గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. మంచి డైమెన్షన్స్ తో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి ఫీట్ రోడ్ ఉంటుంది. ట్వంటీ సెవెన్ ఇంటూ డైమెన్షన్స్ లో ఉంది. ట్వంటీ సెవెన్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి only four hundred meter distance లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుండి only ten minutes walkable distance లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఇలాంటి మంచి ప్రాపర్టీ ఇక్కడ ఎక్కడా లేదు. ప్లాట్ లో ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ బోర్ వేయించడం అనేది జరిగింది. ఫుల్ వాటర్ పడ్డాయి, వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మున్సిపల్ వాటర్ గిట్ట అవైలబుల్ ఉంటుంది. మనకి పవర్ సిస్టమ్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ ప్లాట్ చుట్టుపక్కల కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటాయి. ఈ ప్లాట్ ని పర్చేజ్ చేసి మీరు ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా తీసుకొని after one year two year తర్వాత రీసేల్ చేసే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ప్రాపర్టీ యొక్క price per square yard forty five thousand చెప్తున్నారు. గజం వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, ఇంకా మీరు తీసుకునే అవకాశం ఉంటే నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ కొనాలని అనుకుంటే మేము డైరెక్ట్ ఓనర్ తో సిట్టింగ్ చేయించడం అనేది జరుగుతుంది. మీరు డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడొచ్చు. ఇంకా ఈ ప్లాట్ యొక్క పూర్తి డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe.